سریا سر అన అండి కంప్లీట్ అవ్వాలి వస్తు ఆ వకపుల్ కు పర్ఫెక్షన్ చియర్ మన అలా మనం ఇంత ముందు మీరు పర్ఫెక్షన్ చియర్ అన్న హ్మ్ బి ప్లస్ 2 বেরအောင် కొండి మనకి సేమ్ ఇంత బ్లాక్ వచ్చే అన్న ఆ రోడ్డు కడురుండి బి ప్లస్ 2 ఎర్ది 1 6 ఉంటచ చూడండి వచ్చే ఇది డైరెక్ట్ డైరెక్ట్ డైనింగ్ అవుతుంది మీ బాధ్యత కదా ఏ స్కూల్లో ఉంటావా ఇవన్నీ ఏంటి మీ బాధ్యత లేదా స్కూల్ అంతా విజిట్ చేయవా ఈ ఉన్న నేను चाहत सबम्साлек sympath इस च्रश काहिए सहस्त शकापन话 इस तो शकापना, तो अखान।व ए shuttle,system इस उल्टे boys. ख खे Blocks,the LLC सभे कते बैद ऊलार्ट। así अठ — बैदाइन,द्जिनres और न difॉर्डश कोड़ा. Bagいい, lसõe electricity that we קरी ँख सरहीいます Сअप report to this football. I can uh!! week. eeens ?This departmentwhat. I don't know! �

मुंची, ये रोज़ बाल बच्चे सुबह के आप बेलन बाल रंगने में मस्ती होती है सुबह के रंगने में, बेलन बाल रंगने में मलेरम पानी के लाल, आर्डिनेंटल चिरे गिने, अंडिंपे, नावर बेलन बाल रंगने में सी बेलन बालों, नहीं सुन बालों ने यार मेरे को, ले ले, कितने, आज लाभ यार, कितने సామాన్లు వేసుకుంటే బాగుతా లేకుండా పర్యవేక్షణ లేకుండా ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మీరు నడిపే కనుక చదువుకోవచ్చు ఇంకా బెండగా ఏంటి ఆన్ ఏంటి రోడ్డు పడేసి కాయలు పని కూర్చొచ్చి పిల్లలు మీరు

ఈ యొక్క గురుకుల పాఠశాల పెదవేగి గురుకుల పాఠశాల ఒట్లూరు ఎవరైతే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలున్నారో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వాళ్ళని చదివించాలి చదువుతోనే వాళ్ళ యొక్క అభివృద్ధి సాధ్యపడుతుంది అనేటువంటి విషయాన్ని గట్టిగా నమ్మినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన పెట్టినటువంటి ఈ గురుకులాలే ఈనాడు నడుస్తూ ఉన్నాయి దీంట్లో సీట్ల కోసం అనేక మంది మరి చాలా ఇబ్బంది పడి వాళ్ళ పిల్లలను చదివిద్దాం ప్రయోజకులు చేద్దామని కళలు కంటా ఉన్నారు ఇప్పుడు పెదవేగులో ఉన్నటువంటి ఆరు వందల యాభై మందికి సరిపడా మగపిల్లలకి ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉంది మరొక ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మరొక మగపిల్లలకి ఆరు వందల యాభై మందికి పుట్టూర్లు ఎంత మేడం వస్తుంటూ అక్కడ కూడా ఆరు వందల నలభై మందికి ఆడపిల్లలకు ఉంది మరొక ఆరు వందల నలభై మంది ఆడపిల్లలకు కూడా అక్కడ అవకాశం ఏర్పడే విధంగా ప్రయత్నం చేస్తాం రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే పాఠశాలలో అదనంగా ఫిఫ్త్ క్లాస్ కాడి నుంచి ఇంటర్మీడియట్ వరకు సెక్షన్ వైజ్ పెంచుకుంటా వెళ్ళడం కోసం నేను అనుమతి తీసుకొచ్చాను ఎక్కడా అది కార్యరూపం ఇప్పుడు ఈనాటి వరకు కూడా దాల్చలేదు ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ వారు కానీ డిసి వారు కానీ స్టాఫ్ కానీ సిబ్బంది కానీ మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది ఎక్కడ పాలల్లో చుక్క నీళ్ళు పెరగకూడదు నాణ్యమైనటువంటి కూరగాయలను వాడాలి నాణ్యమైనటువంటి వాళ్ళకి చికెన్ పెట్టాలి గుడ్డు పెట్టాలి ఫ్రూట్ పెట్టాలి మెనోలో ఏమాత్రం రాజీ పడినా మరి మా సర్పంచ్ గారు ఎప్పుడైనా విజిట్ చేస్తాడు జాగ్రత్తగా పిల్లల్ని తీర్చిదిద్దుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అందరికీ